హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Hyundai i ten అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉందండి. రెండు వేల పన్నెండు కారు, ఏపీ నెంబర్ ఉన్నటువంటి కారు ఖమ్మంలో అయితే ఉంది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ప్రస్తుతానికైతే ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్లో అయితే ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కొనుక్కోవచ్చు. అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ. తెలంగాణ వాసులకు కావాలంటే సీసీ తీసి ఇవ్వటం జరిగింది. ఆంధ్ర వాసులకు కావాలంటే ఎన్ఓసి తీసి ఇవ్వటం జరిగిందండి. తెలంగాణ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఒక రెండు వేల రూపాయల లోపల నేమ్ ట్రాన్స్ఫర్ అయిపోయింది. అలాగే మీరు ఆంధ్ర రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే మూడు వేల రూపాయలు ఖర్చు అయితే వచ్చిందండి. సింపుల్గా అయితే అయిపోయింది. ఇది అదర్ స్టేట్ నుంచి వచ్చినటువంటి కారు, బై బర్త్ ఇక్కడ కారే అండి. ఇక కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేది, ఈ కారు ఖమ్మంలో అయితే ఉంది. మీరు ఖమ్మం వచ్చి ఈ కారుని చూసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Hyundai i ten Magna variant అండి. Hyundai i ten Magna variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పన్నెండు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఏడు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కారు ఇప్పుడు వరకు యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అండి. కంపెనీ ఫిటెడ్ ఎల్పిజి అయితే ఉంది. కాకపోతే ఎల్పిజి అనేది వర్కింగ్లో అయితే లేదు ప్రస్తుతానికి. అది మీరు చేపించుకోవాల్సి ఉంటుంది. రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ అది వర్కింగ్లో లేదంటే ఇక ఆయన ఓనర్ గారు కూడా అయితే ఏమి దాన్ని పట్టించుకోలేదు. పెట్రోల్ మీద అయితే నడుపుతున్నారండి. పేపర్స్ పరంగా అయితే ఎల్పిజి ఉంది, అలాగే పెట్రోల్ అయితే ఉందండి. ఎల్పిజిలో ఇరవై మైలేజ్ వస్తే పెట్రోల్లో మీకు పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఈ car fuel type petrol plus L P G. Gears చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ కార్ అండి. అలాగే ఈ కార్కి తెలంగాణలో ఉన్నటువంటి, అంటే ఏపీ కార్ అయినా తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ అనేది పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. ఫ్రెండ్స్, నేను ఒకటైతే చెప్తున్నాను, ఇంజన్ పరంగా బాడీ పరంగా అన్ని విధాలుగా కారు బాగుంటేనే పెడతాను నేను మన యూట్యూబ్ ఛానల్లో. తెలంగాణ కారు కానీ ఆంధ్ర కారు కానీ నేను యూట్యూబ్ ఛానల్లో పెడితే మాత్రం పెద్ద కారు పెడితే గుర్తుపెట్టుకొని ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అది నా దగ్గర కాదు, మీరు ఇండి ఇండియాలో ఏ డీలర్ దగ్గర కొన్నా కూడా. ఢిల్లీ కార్లు ఏంటంటే ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదని బాజాప్తుగా చెప్తా ఉంటాను. ఇది కూడా బాజాప్తుగా చెప్తున్నానండి. తెలంగాణ కారు ఆంధ్ర కారు మీరు కొనుక్కుంటే మాత్రం పెద్ద కార్లు అయితే ఒక ముప్పై వేలు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. చిన్న కారు అయితే ఒక పదివేల రూపాయల మధ్యలో అయితే ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుందండి. సెకండ్ హ్యాండ్ కారు మీరు ఎక్కడ కొనుక్కున్నా సరే ఏంటంటే engine oil, engine oil filter, A C filter చిన్న చిన్న ఏమన్నా ఉంటే చేయించుకోవాల్సి ఉంటుందండి. అప్పుడే అది సెకండ్ హ్యాండ్ కార్ అయితే, కొత్త కారు తీసుకుంటే ఏముండదు కదా. ఫ్రెండ్స్, ఇంజన్ మాత్రం నెంబర్ వన్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్స్ చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి ఫ్రంట్ ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేపించారు. వందకు వంద శాతం అయితే వందకి వంద శాతం అయితే ఉన్నాయండి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతంగా అయితే ఉందండి. ఇక మైలేజ్ విషయంలో చెప్పా కదా, సి ఎల్పిజిలో వచ్చేసి ఇరవై మైలేజ్ అయితే వచ్చింది. అలాగే పెట్రోల్లో వచ్చేసి పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉందండి ఏసీ. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కారుకి ఆండ్రాయిడ్ స్క్రీన్ దాదాపుగా పన్నెండు వేల రూపాయల ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఇందులో మీరు ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. అలాగే నావిగేషన్ కూడా అయితే వస్తుందండి. కొన్ని కొన్ని ఫ్యూచర్స్ అయితే ఇందులో ఆండ్రాయిడ్ స్క్రీన్లో అయితే ఉంటాయండి. నైన్ ఇంచ్ ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయండి. కీ చూసుకున్నట్లయితే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్తో కీ అయితే ఉందండి. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కూడా ఇది మాన్యువల్ కీ. కీ ఇట్లా కీలా మీరు పెట్టి లాక్ చేయాల్సి ఉంటుంది, అలాగే అన్లాక్ చేయాల్సి ఉంటుందండి ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అండి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి మెరూన్ కలర్ కార్ అండి. సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి మైనర్గా ఒకటి రెండు చోట్ల టచ్అప్లు అనేది కామన్గా పడతాయి. ఒకటి రెండు చోట్ల గీతలు అయితే కామన్గా అయితే ఉంటాయండి సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్కి వచ్చేటటువంటి లైనింగ్, డోర్కి వచ్చే లైనింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాడీకి వచ్చే పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా పది నెలలు ఉంది. మొన్న పదో నెలలో ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే కట్టడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై ఐదు పదో నెల దాకా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ప్రస్తుతానికి మీరు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి ఫ్రెండ్స్. అలాగే ఈ కారు తెలంగాణలో అయితే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ కారు ఓనర్ గారు రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఆయన చెప్తానికైతే ఓనర్ గారు రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తామండి. ఒక తక్కువ బడ్జెట్లో హ్యాపీగా మీరైతే తోలుకోవచ్చు. డ్రైవింగ్ పరంగా తోలుకోవాలనుకున్నా చాలా బాగుంటుంది. లేకపోతే ఈ కారు లాంగ్ డ్రైవ్ చేయాలనుకున్నా కూడా దాదాపుగా మూడు వందల కిలోమీటర్లు వెళ్ళినా సరే కూడా ఈ కారుకి అయితే ఏం కాదండి. ఫ్యాను తిరిగినంత వరకు కూడా కారుకి ఎప్పుడు కూడా ఏం కాదు. మీరు ఎప్పుడు కూడా మా ఇంటి నుంచి బయటికి తీసేటప్పుడు ఇంజన్ ఆయిల్ ఎలా ఉంది, కూలెంట్ ఆయిల్ ఎలా ఉంది, ఫ్యాన్ తిరుగుతుందా లేదా అనేది ప్రతి ఒక్క కారుకి చూసుకుంటే చాలు. కారు లైఫ్ అనేది చాలా ఎక్కువ రోజులు అయితే ఉంటుందండి ఫ్రెండ్స్. రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎన్ని లైక్స్ చేస్తారో దాన్ని బట్టి చిన్న కార్లు చాలామంది అడుగుతున్నారుగా, ఇక నేను చిన్న కార్లు తీసుకొస్తా ఉంటాను. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai i ten Magna variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్స్ వందకి ఒక డెబ్బై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, అయితే కామన్గా. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్కి చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్లో హెవీగా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. ఇక కామన్ అండి, ఇవి పట్టించుకోకూడదు. అలాగే చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా వందకు వంద శాతం అయితే ఉన్నాయి. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఈ టైర్ కూడా దాదాపుగా ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే స్పాయిలర్ కూడా అయితే ఉందండి ఈ కారుకి చూడొచ్చు, స్పాయిలర్ కూడా అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతంగా అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా వాడినటువంటి కారు. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే యాభై తొమ్మిది వేల ఐదు వందల పన్నెండు కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూడొచ్చు, సారు చాలా అంటే చాలా నీట్గా వాడారండి ఈ కార్ని. సార్ కూడా గవర్నమెంట్ ఆఫీసర్ అండి, ఎంప్లాయీ. అలాగే చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. ఇందులో మీరు ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు, నావిగేషన్ వస్తుంది, అలాగే యూట్యూబ్ వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ ఒకటి నుంచి ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఏసీ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వంద వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నానండి. వెనకాల సీట్ కవర్స్ వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఉంది. అలాగే బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నానండి, చూడొచ్చు. బూట్ స్పేస్ కూడా కొంత లగేజ్ అయితే పట్టిద్దండి. బూట్ స్పేస్ కూడా ఒక చిన్న ఫ్యామిలీకి అయితే చాలా చక్కగా బూట్ స్పేస్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి చూడొచ్చండి, ఎల్పిజి ట్యాంక్ అయితే ఉంది, అదొకటి మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం అయితే ఉంది. ఇక ఇంజన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. స్టార్టింగ్ కూడా సింగిల్ సెల్ఫ్లోనే కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటరీ ఈ ఈ ఇంజిన్ ఆపు ఒకసారి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. రెండు వేల పన్నెండు car, Hyundai i ten Magna variant అండి. యాభై తొమ్మిది వేలు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. కారు కాస్ట్ రెండు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్, జై హింద్.